ఆర్మూర్ గడ్డ రైతన్నలకు అడ్డ. గతంలో ఈ ప్రాంతం ఆర్మూర్ ప్రాంతం రైతు ఉద్యమాలకు అడ్డా. మరి రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైతుల మహా ర్యాలీ, ధర్నా కావచ్చు, అది శాంతియుతంగా జరగబోయే ఏ కార్యక్రమమైనా కావచ్చు, దానికి రైతు నాయకుడిగా పూర్తిగా మా మద్దతు ఇరవై నాలుగో తారీఖు నాడు ఉదయం జరగబోయే ఆర్మూర్ చలో ఆర్మూర్ ఏదైతే ఉందో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో వారు ప్రకటించింది, దానికి మా పూర్తి మద్దతు ఉంటుంది. కొంతమంది అత్యుత్సాహం ప్రకటి ప్రకటిస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో. గతంలో ఈ ప్రాంతం రెండు వేల ఎనిమిదిలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండే ఎర్రజొన్న రైతులకు ఇట్లనే డబ్బులు రావాల్సి ఉంటే ఆ రోజు ఎనిమిది రోజులు మేము ఆమరణ దీక్ష చేసినాం. మరి ఆ రోజు ఉద్యమం రెండు వేల ఎనిమిదిలో చేసిన ఉద్యమం విజయవంతమై తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు కోట్ల డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆర్మూర్ రైతులంటే మూడు ఫేస్ల కరెంట్, ఆర్మూర్ వీడీసీలు కానీ కుల సంఘాలంటే అది five hundred K V sub station. వాళ్ళని కొంతమంది బెదిరిస్తూ ఉన్నారు. ఈ ప్రాంత పోలీసులు అత్యుత్సాహం ప్ర ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి రైతులకు కొంతమంది రైతులను పిలిచి, కొంతమంది వీడీసీలను పిలిచి, కొంతమంది కుల సంఘాల సభ్యులను పిలిచి మీరు రావద్దు, మీ మీద కేసులు పెడతాం, నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం అని చెప్పి రైతులను బెదిరిస్తూ ఉన్నారు. అది బంద్ చేయాలా, అది మానుకోవాలా. ఈరోజు మేము ఎస్పీ గారితో కూడా మాట్లాడినాం. అట్లా మరి రైతులను భయపెట్టద్దని చెప్పి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారు ఇస్తున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో, మరి రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు పదిహేను, ఈ ఆగస్టు పదిహేను తారీఖు వరకు మొగులకు ముఖం పెట్టి చూసి రైతులు. అట్లాంటి రైతన్నలు ఇలా బాధపడతా ఉంటే వాళ్ళు వారికి రావాల్సిన డబ్బుల గురించి అడగడానికి, ప్రశ్నించడానికి, మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఆర్మూర్కి వస్తామని చెప్తే వారిని బెదిరిస్తూ ఉన్నారు పోలీసులు. అది మంచి పద్ధతి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి మరొకసారి చెప్తా ఉన్నా, ఆర్మూర్ రైతులు మూడు ఫేజుల కరెంటు, అదేవిధంగా ఆర్మూరు వీడీసీలు కావచ్చు, ఇంకా కుల సంఘాలు కావచ్చు, ఇది five hundred K V sub station, వాళ్ళు ముట్టుకుంటే మాడి మష అయిపోతారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారిస్తున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో వెంటనే వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఎట్లాంటి షరతులు లేకుండా మొత్తం యావత్ రైతాంగానికి ఇవ్వాలా. నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎస్ఎల్బిసి రిపోర్ట్ ప్రకారం నలభై ఒక్క వేల కోట్లు మీరు ఎన్నికలలో హామీలలో ఇచ్చే హామీల ఎన్నికల ముందు చెప్పిన హామీలు మరి గెలిచిన తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తా అని చెప్పారు అదే రేవంత్ రెడ్డి గారు. మంత్రులు ఏం మాట్లాడుతురో, ముఖ్యమంత్రులు ఏం మాట్లాడుతురో, ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండో, వాళ్ళ మంత్రులు ఏం మాట్లాడుతురో వాళ్ళకి అర్థం కావట్లేదు. వీడియోలలో కూడా చూస్తూ ఉన్నారు ప్రజలు. కాబట్టి మొన్న క్యాబినెట్లో ఇరవై ఆరు వేల కోట్లని చెప్పి తీర్మానం చేశారు.
మళ్ళా స్వయంగా ముఖ్యమంత్రి పదిహేడు వేల ఆరు వందల పైచిలు కోట్లు మేము డబ్బులు వేసేసామని చెప్పాడు. వాళ్ళ ఫైనాన్స్ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్లే పోయినాయని చెప్పి అంటున్నారు. కానీ ఏది నిజం ఏది అబద్ధమో శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయాలి. రేపు ఇరవై నాలుగవ తారీఖు నాడు జరగబోయే ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో జరగబోయే మహార్యాలీకి మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. జై తెలంగాణ, జై రైతన్న.